నమస్కారం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ప్రతి భక్తుడు అమితంగా ఇష్టపడేది ఆ లడ్డూ ప్రసాదం. ఆ రుచి, ఆ సువాసన ప్రపంచంలో ఇంకెక్కడా దొరకవు. కాని మీకు తెలుసా, 1940 కంటే ముందు తిరుమలలో మనం ఇప్పుడు చూస్తున్న లడ్డూ ప్రసాదమే లేదు. మరి ఈ అద్భుతమైన ప్రసాదాన్ని మనకందించిన ఆ మహానుభావుడు ఎవరు? ఆయన్నే భక్తులందరూ లడ్డూ అయ్యంగార్ అని ఎందుకు పిలుస్తారు? ఈరోజు ఈ ఆసక్తికరమైన చరిత్రను తెలుసుకుందాం.
ఒకప్పుడు తిరుమలలో ఇప్పుడు మనం తింటున్న లడ్డూలు ఉండేవి కావు. మనోహరం అనే ఒక పిండివంటను ప్రసాదంగా ఇచ్చేవారు. కాలక్రమేణా భక్తుల సంఖ్య పెరగడంతో ఎక్కువ కాలం నిల్వ ఉండే రుచికరమైన ప్రసాదం కావాలని టీటీడీ భావించింది. అప్పుడే రంగంలోకి వచ్చారు కళ్యాణం అయ్యంగార్. ఈయన ఒక సామాన్య వైష్ణవ భక్తుడు. స్వామివారి సేవలోనే తన జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నారు. అప్పట్లో లడ్డూలు తయారు చేయడం ఒక పెద్ద సవాలు. అయ్యంగార్ గారు పోటు అంటే శ్రీవారి వంటగది బాధ్యతలు చేపట్టి లడ్డూ తయారీలో వాలే శనగపిండి, నెయ్యి, యాలకులు, పచ్చకర్పూరం, కలకండ ఇలా ప్రతి వస్తువు ఏ నిష్పత్తిలో ఉండాలో ఒక లెక్కను తయారుచేశారు. దీన్నే దితం అంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆయన నిర్ణయించిన ఆ కొలతలు ఇప్పటికీ తిరుమల పోటులో పాటిస్తున్నారు. ఈయన పేరు కళ్యాణం అయ్యంగార్ అని ఎలా వచ్చిందో తెలుసా? స్వామివారి కళ్యాణోత్సవం సమయంలో వచ్చే నిరుపేద ఆడపిల్లలకు ఆయన స్వంత ఖర్చుతో తాళిబొట్లు, పట్టుబట్టలు దానం చేసేవారు. సామాన్యుల పట్ల ఆయనకున్న ఆ అపారమైన కరుణను చూసి ప్రముఖ రాజకీయ నాయకుడు రాజగోపాలాచారిగారు ఆయనకు కళ్యాణం అయ్యంగార్ అని నామకరణం చేశారు. ఆయన లడ్డూలను వ్యాపారంగా చూడలేదు, తన ఊపిరిగా భావించారు. ఎంతోమంది వంటవాళ్లను తయారుచేసి లడ్డూ ప్రసాదాన్ని ప్రతి సామాన్య భక్తుడికి అందేలా చేశారు. ఆయన కృషి వల్లే ఈరోజు తిరుమల లడ్డూకు జియోగ్రాఫికల్ ఇండికేషన్ అంటే ప్రపంచంలో ఎక్కడా ఈ లడ్డూను తయారు చెయ్యలేరు, ఇది కేవలం తిరుమల సొంతం అని లభించింది. ఈసారి మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఆ లడ్డూను కళ్లకు అద్దుకునే ముందు ఈ ప్రసాదాన్ని మనకందించిన ఆ నిస్వార్థ భక్తుడు కళ్యాణమయ్యంగార్ గారిని ఒక్కసారి స్మరించుకోండి. ఈ సమాచారం మీకు నచ్చితే గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి. ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణంలో మాతో కలిసున్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని పరమరహస్యాలు మరియు భక్తి విశేషాల కోసం ఇప్పుడే మన Indulekha Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.